రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మోస్తారు వర్షం పడుతోంది. నగర వ్యాప్తంగా మేఘాలు అలుముకోవడంతో Jubilee Hills, Banjara Hills, Mehdipatnam, Attapur, Falaknuma, Alwal, Secunderabad, old city, Chintal, Khairatabad వంటి ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. వేసవి ఎండలతో సతమతమవుతున్న నగర ప్రజలకు కాస్త ఉపశమనం దొరికింది. గత రెండు రోజులుగా నగరంలోని వివిధ ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంపై మేఘాలు ఆవరించి ఉండటంతో నిత్యం ఏదో ఒక ప్రాంతంలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షం కురుస్తుండటంతో ఉద్యోగాలకు వెళ్లే వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలోని మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలోనూ ఉదయం నుంచి వర్షం కురుస్తోంది. దీంతో రైతన్నలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
శిరీష, ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒక మోస్తరు స్థాయి వర్షం అయితే కురుస్తా ఉంది. చాలా ఏరియాలలో కూడా ఈ వర్షం అయితే ఇప్పటికే ప్రారంభమైంది. Jubilee Hills, Banjara Hills, Mehdipatnam, Attapur, Alwal, Secunderabad, Falaknuma, Old City, Khairatabad, Chintal ఏరియాలలో ఆ ఒక మోస్తరు వర్షం కురుస్తా ఉంది. ముఖ్యంగా ఉదయం ఇప్పుడు ఆఫీసులకు వెళ్లే సమయం కావడంతో రోడ్లన్నీ కూడా జామయ్యాయి. ఒకవైపు ఇప్పటికే ఆఫీసులకు వెళ్లే వారు కూడా ఇప్పటికే సో ఇటు ఆల్టర్నేటివ్ చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు రోడ్లపై ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ కూడా ఆ, ఇక్కడ ఏర్పడినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. నిన్న మొన్నటి వరకు కూడా మనం చూసినట్టయితే వేసవితో ఎండలకు సత- సతమతమైనటువంటి నగర ప్రజలకు కాస్త ఈ చల్లదనంతో ఉపశమనం దొరికిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాయంత్రం కాగానే గత రెండు రోజుల నుంచి కూడా ఆకాశం మేఘావృతమై ఉంటుంది. సో దీంతో ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా ఏదైతే కురుస్తా ఉన్నటువంటి వర్షాలు ఆ కాస్త ఆ నగర జీవికి ఎండ నుంచి ఉపశమనం దక్కిందనుకోవచ్చు. కానీ ఆఫీసులకు వెళ్లే వారైతే ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏదైనా పనులపై బయటకు వెళ్లేవారు, ఇతర పనుల నిమిత్తం రోడ్లపై బయటకు ప్రయాణాలు చేసేవారైతే ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. చాలా ప్రాంతాల్లో ఉద్యోగాలు, ముఖ్యంగా ఉద్యోగాలకు వెళ్లే మహిళలు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పి కూడా ఇప్పటికే చాలా మంది చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే వాతావరణ శాఖ కూడా దీనికి సంబంధించి హెచ్చరికలు కూడా జారీ చేసింది. తెలంగాణ వ్యాప్తంగా పన్నెండు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇప్పటికే జారీ చేయడం జరిగింది. మరొక ఇరవై జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పడం జరిగింది. ఇతర జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తా ఉన్నాయి. ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ ఇప్పటికే వెల్లడించడం జరిగింది. మరొక వైపు జిల్లాల్లో చూసుకున్నట్టయితే ఇటు వికారాబాద్ జిల్లా కావచ్చు, ఇటు ములుగు జిల్లా కావచ్చు, అదేవిధంగా ఏటూరు నాగారం జిల్లా, ఇటు మండలాల్లో కావచ్చు. ఆ నిన్న చూసుకున్నట్టయితే నిన్న తెల్లవారుజాము నుంచే వర్షం అక్కడ కురుస్తా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా రైతన్నలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే పంట చేతికి వచ్చే సమయం వడ్లన్నీ కూడా ఇటు కళ్ళాల్లో కావచ్చు, అదేవిధంగా ఇతర ఇటు ఐకేపీ మార్కెట్ సెంటర్లలో కావచ్చు ఉన్నటువంటి ధాన్యం తడుస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రైతన్నలు ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. చాలా వరకు కూడా ఇంకా కొంతమంది పంట ఇంకా కూడా ఇప్పుడు వరి కోతలు కోయని పరిస్థితి కొంతమంది రైతులు ఉన్నారని చెప్పి కూడా తెలుస్తా ఉంది. వీరందరికీ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. మరొక వైపు ఆ ఇప్పటికే ఆ నిన్న చూసుకున్నట్టయితే నిన్న సాయంత్రం మంత్రి సీతక్క నిన్న అక్కడ ఏదైతే ములుగు జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితిని అక్కడ క్షేత్రస్థాయికి వెళ్లి అంచనా వేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రైతులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక హైదరాబాద్ విషయానికి వచ్చినట్టయితే హైదరాబాద్ లో మరొక మూడు నుంచి నాలుగు రోజుల వరకు ఇట్లాంటి పరిస్థితి ఉండే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. నగరంలో అక్కడక్కడ ఇట్లాంటి మోస్తరు నుంచి ఆ అతి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే హెచ్చరించడం జరిగింది. రోజంతా ఎండ, అదేవిధంగా సాయంత్రం కాగానే ఆ వర్షం వచ్చే అవకాశం ఇంకో ఐదు రోజుల పాటు ఈ విధంగానే ఉంటాయని చెప్పి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ కూడా ఆ చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అదేవైపు ఈ రోజు మనం చూసుకున్నట్టయితే ఇటు దిల్సుఖ్ నగర్, అదేవిధంగా ఇటు కోటి, పంజాగుట్ట, అమీర్పేట, అదేవిధంగా ఇటు అల్వాల్ వరకు కూడా ఇటు వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కూకట్పల్లిలోని కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షం అయితే భారీగా దంచి కొడతా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఈ తొమ్మిది గంటల తర్వాత ఈ వర్షాలు మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. Sirisha.
Okay Raju, thank you.